అందరికీ నమస్కారం. Welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా మన కేంద్ర ప్రభుత్వం, మన ప్రధానమంత్రి మోదీ గారు అయితే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పదహారో విడత నిధులను అయితే విడుదల చేయబోతున్నారండి. ఇక ఈ పదహారో విడత కింద ప్రతి రైతుకు కూడా మనకు రెండు వేల రూపాయలు అయితే జమ కాబోతుంది. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. ఇక ఈ రైతులకు మాత్రమే ఈ డబ్బులు జమ చేస్తామని మనకు కేంద్రం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక ఒకవేళ ఇలా చేసుకో కనుక ఉంటే మీకు డబ్బులు అయితే జమ కాదని కూడా స్పష్టం చేసింది. ఆ వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కండి. అప్పుడే అందరికంటే ముందుగానే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో, అలాగే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా మనకు మూడు విడతల్లో విడతకు రెండు వేల రూపాయల చొప్పున పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకానికి సంబంధించి మనకు విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే జమ చేస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు పదిహేను విడతల డబ్బులు అంటే దాదాపు ముప్పై వేల రూపాయలనైతే జమ చేయడం జరిగింది. ఇక పదహారు విడత డబ్బులను అయితే మనకు విడుదల చేయబోతుంది. ఇక ఈ పదహారు విడత డబ్బులు జమ కావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇప్పటికే మనకు ఈకేవైసీ అనేది చేసుకుని ఉండాలి. అలాగే వారి యొక్క బ్యాంకు ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండాలి. ఇలా ఎవరైతే చేసుకున్నారో ఆ రైతులకు మాత్రమే మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పదహారు విడత నిధులు జమ చేస్తామని కేంద్రం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇంకా ఎవరైనా సరే మనకు ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా ఈకేవైసీ చేసుకోండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.